ఇక బెంగాల్, ఒడిషా లాంటి ప్రాంతాల్లో కోజగరి పౌర్ణమి అని జరుపుకుంటారు. ఆ రోజు రాత్రంతా మేల్కొనుంటారు. ఎందుకంటే ఆ రాత్రి ఎవరైతే మేల్కొనుంటారో వాళ్లని అమ్మ కరుణిస్తుందని నమ్మకం. ఇందులో ఒక గొప్ప అంతరార్థం ఉంది. అదేంటంటే కేవలం కళ్లతో మేల్కోవడం కాదు, మనస్తో, చైతన్యంతో మేల్కొనుండాలి. అప్పుడే నిజమైన అనుగ్రహం లభిస్తుంది.
అయితే ఇవన్నీ ఒక ఎత్తైతే మహాలక్ష్మి చెప్పే ఒక ముఖ్యమైన సందేశముంది. అది సంపాదించడం గురించి కాదు, పంచుకోవడం గురించి.
మహాలక్ష్మీదేవి మనకిచ్చే అతి గొప్ప పాఠం ఇదేనండి. నిజమైన ఐశ్వర్యమంటే మన దగ్గర ఎంత ఉంది అనేది కాదు, మనం నలుగురితో ఎంత పంచుకుంటున్నామనేదే అస్సలైన ఐశ్వర్యం. అది కాస్త ప్రేమ కావచ్చు, ఒకరికి పెట్టే అన్నం కావచ్చు, లేదా ఒక చిన్న సహాయం కావచ్చు. మనం ఎంత ఇస్తే ఆమె అనుగ్రహం అంతకంతా పెరుగుతుంది.
కాబట్టి మనం దీపం వెలిగించినప్పుడు.